జ్ఞానజ్యోతి ఇక్కడ ఉన్న ఇచ్చేసినటువంటి మనకి టైం ఇచ్చేసినటువంటి సార్లకి, మా మేడం గారికి, ఇక్కడ నా తోట ఉన్న కార్యకర్తలకి అందరికీ నమస్కారం. అందరికీ all of you good morning. అయితే మా గ్రూప్ వచ్చి నెహ్రూ గ్రూప్. అయితే రెండో రోజు జ్ఞానజ్యోతి కార్యక్రమాలు 9 నుండి అంటే సిలబస్ 9 నుండి 9:30 వరకు స్వాగతం, ప్రార్థన. రెండవ రోజు పునఃస్మరణ. గ్రూప్ 2లో స్వాగతం మరియు ప్రార్థన. 9:30 నుండి 10:20 వరకు అనగా 50 నిమిషాల పాటు పిల్లలు అభివృద్ధి, పిల్లలు ఎలా నేర్చుకుంటారు. 10:20 నుండి 10:30 వరకు సమగ్ర అభివృద్ధి పరిచయం. 10:30 నుండి 11 గంటల వరకు సమగ్ర అభివృద్ధి అంశాలు సంబంధించిన ప్రాముఖ్యత, ఫలితాలు మరియు కృత్యాలు. 11 గంటల నుండి 15 నిమిషాలు టీ బ్రేక్.
వద్దులే, సరే.
11:15 నుండి 12:45 సమగ్రాభివృద్ధి అంశాలకు సంబంధించిన ఫలితాలు మరియు కృత్యాలు. 12:45 నుండి 1:15 అంటే 30 నిమిషాలు దశ మరియు వయసుకు తగిన కృత్యాలు, ప్రాముఖ్యత, డొమైన్లు. 1:15 నుండి 2 గంటల వరకు భోజనం విరామం. 2 గంటల నుండి 2:15 వరకు ఎనర్జీస్. 2:15 నుండి 3:45 వరకు ఆట ఆధారిత కృత్యాలు పరిచయం మరియు ఏడబ్ల్యూసిలో స్వాగతం, హాజరు మరియు స్వేచ్ఛ ఆటలు. 3:45 నుండి 4:15 వరకు ఆట ఆధారిత కృత్యాల గురించి పరిచయం మరియు ఏడబ్ల్యూడబ్ల్యూ అంగన్వాడీ కార్యకర్తలో స్వాగతం మరియు కృత్యాలు, స్వేచ్ఛ ఆటలు, వీడియో ప్రదర్శనలు. 4:15 నుండి 4:30 వరకు టీ బ్రేక్. 4:30 నుండి 5 గంటల వరకు అంటే రెండవ రోజు జరిగిన క్లాసుల గురించి అనుభూతి చర్చ. మామిడి పండు అంకెల గురించి ఈసీసీలో ఒక భాగంగా 3 to 6 వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు 3 to 8 years పిల్లలు మెచ్యూరిటీ ఎలా ఉంటుంది, పిల్లవాడు ఆరోగ్యంగా ఉండడం ఎలా, పిల్లవాడు మెదడు మీద ఎటువంటి ప్రభావం చూపుతుంది, నేను నా కుటుంబం, 2 నా ఇల్లు, 3 జంతువులు, 4 పక్షులు, 5 పండ్లు, 6 కూరగాయలు, 7 రవాణా, 8 చెట్లు మరియు మొక్కలు మరియు చెట్లు, 9 గాలి, 10 నీరు. ఈ 10 అక్షరాలు సమగ్ర అభివృద్ధిలో ఉంటుంది. ముఖ్యాంశాలు: శారీరక అభివృద్ధి, భావో అభివృద్ధి, మేధా అభివృద్ధి, సామాజిక భావోద్వేగ అభివృద్ధి, 5 సృజనాత్మక అభివృద్ధి లేదా కళాభివృద్ధి అని కూడా అంటారు. ఇవి సమగ్ర అభివృద్ధిలో భాగాలు. శారీరక అభివృద్ధి పిల్లల చలన నైపుణ్యాలు ఉపయోగపడే అభివృద్ధి. సూక్ష్మ కండరాలు, స్థూల కండరాలు. సూక్ష్మ కండరాల అభివృద్ధి చిన్న కండరాలు. సూక్ష్మ కండరాల అభివృద్ధి పూసలు గుచ్చడం, కాగితాలు చింపడం, బటన్స్ పెట్టడం, రాళ్ళు పేర్చడం, కాగితాలు అతికించడం, మట్టితో బొమ్మలు చేయడం, కాగితాలు ఉండలుగా చుట్టడం, రంగులు వేయడం, చేతితో వేలిముద్రలు వేయటం. స్థూల కండరాల అభివృద్ధి నేరుగా సమాంతరంగా వంకర టింకరగా ఉన్న రేఖలపై నడవటం, వివిధ రకాలుగా గెంతడం, ఎక్కడం, దిగడం, జారడం, గెంతుతూ పరిగెత్తడం, కాగితాలు కాలితో తన్నడం, బంతితో ఆడటం, జంతువులాగా నడవటం. పిల్లలతో చేసుకునే అభివృద్ధి భావ వ్యక్తీకరణ తోడ్పడడం, నిర్దేశిత మరియు అనిర్దేశిత సంభాషణ జరపడం, పద్యాలు మరియు పాటలు చెప్పాలి, చెప్పించాలి, కథలు చెప్పాలి, చెప్పమని చెప్పాలి, కథలపై చర్చ జరపాలి, కథలను రోల్ ప్లే చేయాలి, సొంత వాక్యాలతో మాట్లాడించాలి, చిత్రాలపై సంభాషణ జరపాలి, నటన అనుకరణ చేయించాలి, పుస్తకాలను పరిచయం చేయించాలి, చదవడం మరియు వ్రాయడం కోసం ముందస్తు తయారీ చేయాలి, శబ్దాలను గుర్తించడం మరియు మాట్లాడడం, తోలుబొమ్మల ఆటలు, సూచనల యొక్క అవగాహన, మేధా అభివృద్ధి, ఒకేలా ఉన్న వాటిని జతపరచడం, రంగు ఆకారానికి అనుగుణంగా వేరుపరచడం, వివిధ వస్తువులు వర్గీకరణ, చిన్న పెద్ద, పెద్ద చిన్న క్రమంలో అమర్చడం, వస్తువుల మధ్య తేడా చెప్పడం, బరువు తేలిక పద్ధతిని అర్థం చేసుకోవడం, విషయాలను క్రమానుసారం చెప్పడం, సంఖ్యలు, జ్ఞానేంద్రియాలు, మౌలిక కూడికలు, తీసివేతలు, సమానతలు. సామాజిక భావోద్వేగ అభివృద్ధి ఆనందం, ప్రేమ, కోపం, భయం, ఆశ్చర్యం, విసారం మరియు విశ్వాసం మొదలైన అనుభూతికి చెందిన భావాలను భావోద్వేగ అభివృద్ధి అని అంటారు. సామాజిక అభివృద్ధి చిన్న సమూహంలో ఆడటం, పండగలు, పుట్టినరోజులు జరుపుకోవడం, కలిసి భోజనం చేయడం, తన వంతు వచ్చే వరకు వేచి ఉండడం, ఇతరులు చెప్పే వాటిని శ్రద్ధగా వినడం, వస్తువులను పంచుకోవడం భావోద్వేగ అభివృద్ధికి తోడ్పడే కృత్యాలు. అభినయం చేయడం, కథలు వినడం, చెప్పడం, పండుగలు, జాతీయ పండుగలు జరుపుకోవడం, ఇసుక మరియు మట్టితో ఆడుకోవడం, బొమ్మలతో ఆటలు ఆడుకోవడం. సృజనాత్మకత అంటే చిత్రకళ.
బొమ్మలు వేయడం, సమస్యలు, మట్టితో ఆటలు, కథలు తయారు చేయడం, అభినయం చేయడం, స్వేచ్ఛ ఆటలు, చిత్రాలు చేయడం, పనికిరాని వస్తువులతో తయారు చేయడం.